హాయ్ అండి, ఇది వచ్చేసి మొన్న ఫ్రైడే వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ అండి. ఆ రోజు మేము కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వచ్చింది కదా, దానివల్ల వీడియో అయితే ఫుల్గా నేను పెట్టలేకపోయాను. వీడియో ఫుల్గా పెడితే ఏమో థర్టీ మినిట్స్ పైనే వస్తుంది. ఇంకా అందుకని అక్కడి వరకు వ్లాగ్ అయితే మరీ మీకు బోర్ కొట్టకుండా ఎండ్ చేసేసాను అనమాట. ఇది వచ్చేసి సాయంత్రం అండి, టైం వచ్చేసి ఫైవ్ అలా అవుతుందన్నమాట. ఆఫ్టర్నూన్ కదండి, కొంతసేపు ఇంకా పిల్లలు కూడా ఇంటికి వచ్చేస్తున్నారు. అండ్ ఈ రోజు నుంచి పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చేసారు. ఇంకా దానివల్ల ఆఫ్టర్నూన్ కొంతసేపు అయితే పడుకుంటున్నాం అనమాట. సో ఇంక లేచి ఇంకా వెంటనే ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉన్నాము.
ఇక్కడ ఏంటండి?
షేప్లోది పెట్టారు, అది ఏంటి ఎక్కడి నుంచి వచ్చిందని నేను ఆరా తీస్తున్నాను అనమాట. చూస్తే అది ఏదో కొంచెము ప్లాస్టిక్ది అంటుకుపోతుంది అనమాట. దాన్ని చూడగానే ఇంకా బాగా ఇరిటేషన్ వచ్చి ఇంకా దాన్ని అయితే బయట పడేస్తున్నాను. ఎవరు తెచ్చారు ఇంకా అంటే లౌక్య అని చెప్పేసి రుత్విక్ చెప్తున్నాడు అనమాట. ఇంకా లౌక్యాన్ని తిడుతున్నా, డోర్ వేసేసుకునిందండి. ఎప్పుడైతే తిడతాను అనుకుంటుందో వెంటనే ఎస్కేప్ అయిపోద్ది అనమాట. మా రుత్విక్ బాబు అలా కాదు, కొట్టించుకోవడానికి రెడీగా ఉంటాడు, అలా ఉంటారనమాట. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు మెంటాలిటీస్ సపరేట్ సపరేట్ ఉంటాయి కదా. సో మా ఇంట్లో అయితే అలానే జరుగుతూ ఉంటుంది. లౌకి ఈజీగా దెబ్బలు తప్పించేసుకుంటుందండి, చాలా తెలివిగా ప్రవర్తిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత బయట అయితే పని ఉందండి, పువ్వులు ఉన్నాయి, సన్నజాజులు సన్నజాజులు కోసుకోవాలి. అండ్ నేను మొన్న పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. ఈవెన్ చెప్పాలి అంటే ఒక్క రకంగా కూడా నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు లేరు. కొంతమంది ఏమన్నారంటే అసలు అలాంటి వాటికి రెస్పాండ్ అవ్వకూడదు అని చెప్పి. బట్ ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎమోషనల్గా ఎంతవరకు మాట్లాడకూడదు అంతవరకు మాట్లాడతారు. అసలు మనుషులు ఇలా ఎలా ఉంటారు, ఒక మనిషిని తెలిసి తెలియకుండా ఎలా బాధపడతారు అని చెప్పేసి నేను కానీ నా ఫ్రెండ్ సర్కిల్స్లో కానీ చాలా వరకు కూడా అలానే ఉంటారండి. ఏదో చూసామా వదిలేసామా, పలానా వాళ్ళు మాకు నచ్చలేదు, సో ఇలా ఉంటుందే కానీ ఒకరిని హర్ట్ చేసేలాగా మాట్లాడడము, మరీ వల్గర్గా మాట్లాడడము, ఇలా ఎందుకు చేస్తారు మనుషులు అని అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే. బట్ ఇంకా గ్రోత్ అలాంటిది అని చెప్పి వదిలేయడం తప్ప మేమేం అంటే మనం ఏం చేయలేము. ఇంకా కొంతమంది అంటారండి, ఒకరిద్దరు ఏంటంటే సోషల్ మీడియా కదండి, నెగిటివ్ పాజిటివ్ రెండు తీసుకోవాలి, నెగిటివ్ తీసుకోలేరు యూట్యూబర్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎందుకు తీసుకోవాలండి? ఒకటి మంచికి మంచి ఉండాలి, చెడుకు చెడు ఉండాలి. అక్కడ మంచి ఉన్నా కానీ చెడు వెతుకుతూ ఉంటే ఎందుకు తీసుకుంటారు ఎవరైనా కానీ. ఇప్పుడు సోషల్ మీడియా అంటే పడాలి అని ఏదైనా రూల్ ఉంటే ఓకే వాళ్ళు అంటారు మనం పడతాము అనుకోవచ్చు. ఒక తప్పు, ఇప్పుడు అనిత నువ్వు ఈ పని చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు ఈ చీర కట్టుకుంటున్నావు, ఈ చీర కట్టుకుని పువ్వులు కోయొద్దు, ఇలా చేయొద్దు అని చెప్పండి. ఓకే, దాంట్లో తప్పేమన్నా ఉంటే మనం సరిదిద్దుకుంటాం. బట్ ఏది లేకుండా నిందలేసేయచ్చు, మాట్లాడేయచ్చు. సోషల్ మీడియాలో ఉండే వాళ్ళని యూట్యూబర్స్ అంత చులకనగా చీప్గా కనిపిస్తున్నారు అంటే అది యాక్సెప్టబుల్ కాదు కదా. ఏదో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను అనుకోకండి, మళ్ళీ ఏదో వచ్చేస్తున్నాయండి ఈ మధ్య వ్లాగ్స్ అవి చూడడం వల్ల కొంత కొంతమందివి అలా ఇంగ్లీష్ మాట్లాడేస్తూ ఉంటాము. నాకేమీ వచ్చింది ఏం లేదులేండి. నిన్న సురేష్ గారు కూడా చెప్పారు కదా, నొక్కి నొక్కి చెప్తుండే నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా అనిపించింది అనమాట. టెన్త్ నార్మల్గా పాస్ అయింది అంటే.
జస్ట్ ఫన్లేండి. ఇంకా సన్నజాజులు అయితే ఫుల్గా కాసున్నాయన్నమాట. ఇంకా పువ్వులు అయితే కోసుకుంటూ ఉన్నాను నేను. పైన బాగా పూస్తున్నాయండి, కాకపోతే కింద కూడా పువ్వులు కోస్తే ఒక మూర దాకా వస్తున్నాయి. ఇంకా అమ్మవారికి కానీ లేదంటే ఇంకా పాప ఉంది, పాపకైనా పెట్టొచ్చు అని చెప్పేసి మోస్ట్లీ అమ్మవారికే పెడుతూ ఉంటాము. ఇంకా దానికోసమని పువ్వులు అయితే కోస్తూ ఉన్నాము. కోసి అల్లడం అంటే బాగా ఇష్టం అనమాట. నేను పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అమ్మవారికి పెట్టడం అంటే దేవుళ్ళకి పెట్టడం అంటే బాగా ఇష్టం.
ఇంకా కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే చాలా అడుగుతున్నారండి. మీరు కూడా నాకు మంచి మంచి సలహాలు ఇవ్వడం వల్ల మీకు యూజ్ అయ్యే టాపిక్స్ అన్నీ కూడా నేను షేర్ చేసుకుంటూ ఉంటాను ప్రతి ఒక్కటి కూడా. ఇంటి గురించి, ఇంటిలో మిస్టేక్స్ ఏంటి, త్రీ ఇయర్స్ అయిపోయింది కదా మనం ఇక్కడికి వచ్చి, టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ ఇయర్ అనమాట. సో మా ఎక్స్పీరియన్స్ ఏంటి, నేను చేసిన తప్పులు ఏంటి, నేను చేసిన అంటే రైట్స్ ఏంటి, ఇవన్నీ కూడా వన్ బై వన్ ఇంక నుంచి మన వ్లాగ్స్లో నాకు తెలిసినంత వరకు మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఈరోజు వ్లాగ్ కొంచెం హడావిడిగా ఎడిట్ చేస్తున్నానండి, ఎందుకంటే నేను ఫ్రైడే రోజు ఆఫ్టర్నూన్ నుంచి ఆ పెంచుల కోనకైతే వెళ్తున్నాను అనమాట టెంపుల్కి. పిల్లలు మొన్న వీడియోలోనే మీకు చెప్పాను కదా, ఇట్లాగా వెంట్రుకలు ఇవ్వాలి, చాలా ఇయర్స్ అయిపోయింది, దగ్గర దగ్గర త్రీ త్రీ ఇయర్స్ అయిపోయిందండి మొక్కుబడి పెట్టుకొని. ఇల్లు కొనుక్కున్న తర్వాత మనం పెట్టుకుంటాం కదా, అలాగా కోరిక తీరిపోయింది. కాకపోతే మేము వెళ్ళలేకపోయాము. ఇంక ఇంట్లో ఆ నెగిటివ్ ఎనర్జీ అది మనకి కనిపిస్తూ ఉంటుంది కదండి, దేవుడికి మనం మొక్కుబడి ఉన్నప్పుడు మనకు అంత ప్రశాంతంగా అనిపించదు, అన్నీ మంచిగా కూడా జరగవు. ఒకవేళ మంచిగా జరుగుతున్న ఏదన్నా అంత మంచి జరిగి ఒక్క మిస్టేక్ జరిగినా దీనివల్లే అనే ఒక గిల్లి ఉండిపోతుంది కదా. సో దానివల్ల ఇంక వెళ్ళేసి వెంట్రుకలు ఇచ్చేసి వద్దాము అని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. ఇంకెలాగో పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చారు కదా, వెంట్రుకలు ఇస్తే ఇంక అమ్మ వాళ్ళు పిల్లల్ని ఊరికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ఇంక అందుకని మేము ఫస్ట్ వీక్లోనే బయలుదేరాలనుకుంటున్నాము. దాని తర్వాత మళ్ళీ నాకు అరుణాచలం వెళ్ళాలని అండ్ దాని తర్వాత తిరుపతి. ఈ ఇయర్కి అయితే ఈ త్రీ ప్లాన్స్ ఉన్నాయండి. చూడాలి ఆ దేవుడి దయ వల్ల ఆ రెండు వెళ్ళానంటే చాలు. చాలాసార్లు అనుకో అంటే నేను గట్టిగా ఎప్పుడు అనుకోలేదండి. నా పనుల్లో నేను ఈ ఇల్లని అంటే యూట్యూబ్ అని ఇవే ఉండింది, కానీ అంతగా ఫోకస్ చేయలేదన్నమాట. అంటే తిరగడము, టెంపుల్స్ వీటన్నింటి మీద అంత నాకు ఫోకస్ వెళ్ళట్లేదు. ప్రజెంట్ ఏంటంటే ఏదైనా కొంచెం మనకి మనసు మన అంటే ప్రశాంతంగా లేకపోయినా, మనకి సరిగా జరగకపోయినా అనుకున్న పనులు, అలాంటప్పుడులే కదా దేవుడు గుర్తొస్తాడు. సో అలాగా నాకెందుకు అంటే ఏదో చెడు జరిగిపోయింది గుర్తొచ్చారు అని కాదు, మనశ్శాంతి మెయిన్ లేకపోవడం వల్ల నాకు ఇంకా ఆ మొక్కుబడులన్నీ ఉన్నాయి కదా.
మొక్కుబడి తీర్చేసుకుంటే అందరితో మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పేసి అంతకు మించి ఇంకేం లేదు. ఇంక ఇక్కడైతే పువ్వులు అయితే కట్టుకుంటూ ఉన్నామండి. ఇంకా పువ్వులు కట్టేసిన తర్వాత పిల్లలు స్నాక్స్ ఏమన్నా చేయమ్మా అని అడుగుతూ ఉంటే ఇంట్లో అరటికాయలు ఉన్నాయండి, పచ్చి అరటికాయలు, వాటితో బజ్జీలు వేద్దాము అని మార్నింగ్ నుంచి పక్కన పెట్టున్నాను. ఇంకా తెలిసిన వాళ్ళైతే ఇచ్చారనమాట. ఇంకా అరటికాయలతో అయితే ఇప్పుడు నేను బజ్జీలు వేయాలి. ఇంకా లౌక్యకి అరటికాయ బజ్జీల కంటే కూడాను ఆలు బజ్జీ అంటే బాగా ఇష్టము. అమ్మ ఆలు బజ్జీ కూడా వెయ్యి అని చెప్పేసి అడుగుతా ఉంటే ఇంకా సరేలే అని చెప్పేసి ఆలు అలాగే అరటికాయలు రెండు కూడా కట్ చేసి కొంతసేపు వాటర్ అని వాటర్ తర్వాత సాల్ట్లో వేసి నానబెట్టాను అనమాట.
ఇన్ని పువ్వులు అయితే వచ్చాయండి టోటల్గా. నెక్స్ట్ డే శనివారం కదా, ఇంకా శనివారము వెంకటేశ్వర స్వామికి వేసుకుందాంలే అని చెప్పి కొన్ని కనకాంబరాలు కూడా కలిపి అయితే కట్టానమాట. వెంకటేశ్వర స్వామికి కనకాంబరాలు కూడా వేస్తూ ఉంటారు కదా, సో దానికోసం అని చెప్పేసి కనకాంబరాలు కూడా అక్కడక్కడే వేసి సన్నజాజుల్లో కట్టాను. చాలా బాగుంటాయి కదండి. నాకు ఇట్లా ప్లెయిన్గా ఉండడం కంటే కూడా పువ్వుల్లో మరువం కానీ లేదంటే ఇలాగా కనకాంబరాలు అలా వేసి కట్టడం అంటే బాగా ఇష్టము. కట్టి పెట్టుకోవడం అన్నా దేవుడికి పెట్టడం అన్నా కానీ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను చేసే పనుల్లో కొంతమంది ఈ మధ్య అంటూ ఉన్నారు, ఏంటి నువ్వు యూట్యూబ్ మళ్ళీ ఇవన్నీ రీల్స్ వీటికి చేస్తున్నావు, వర్క్లన్నీ పక్కన పెట్టేసావా, అన్నీ వదిలేసావా, మిషన్స్ ఉన్నాయా లేవా, మిషన్స్ అమ్మేసావా, మిషన్స్ అసలు చూపించట్లేదు వ్లాగ్స్లో అంటూ ఉన్నారు. లేదండి, ఆ పని ఆ పని జరుగుతూనే ఉంటుంది. ఈ పనులు కూడా ఇంతకు ముందులాగా కాకుండా కొంచెం యాక్టివ్గా అన్ని పనులు కూడా చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. మీ అందరి మోటివేషన్ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల. నిజం చెప్పాలి అంటే ఒక డౌన్ స్టేజ్లో ఉన్నప్పుడు మన వాళ్ళు అనేవాళ్ళు మనకు ఒక ధైర్యం ఇచ్చారనుకోండి,
మనం ఆ బ్యా
ఎలాంటివైనా కానీ బయటకు రాగలము. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకా శారీ కట్టుకునే ఉన్నానండి, ఫ్రెష్ అవుదాం అనుకుంటూ ఉన్నాను. మధ్యలో ఏదో ఒక పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా వ్లాగ్ కూడా స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి స్టార్ట్ చేస్తూ ఉన్నా. ఇప్పుడైతే మిషన్ మీద ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే జరుగుతుందండి. చాలా బాగుంటుంది వర్క్ అయితే. అంటే కలర్ కాంబినేషన్ మెయిన్. నాకు కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్లో ఒక శారీ తీసుకోవాలని చాలా రోజుల నుంచి ఉంది, తీసుకుంటాను త్వరలోనే. నా బర్త్డే వస్తుంది కదా, బర్త్డే కోసం అయితే తీసుకొని వర్క్ వేసుకుంటాను. సో ఇక్కడ ఏంటంటే డిజైన్ వేస్తున్న బార్డర్ డిజైన్స్ అనేవి మనం దగ్గరుండి చూసుకోవాలండి, లేదంటే ముడతలు రావటము అలా అయిపోతూ ఉంటుంది. అండ్ ఫ్యాన్ కూడా వేయకూడదు అదే టైంలో.
ఫ్యాన్ వేసాము అంటే అది పైకి వెళ్ళిపోవడము అలాగుంటుందన్నమాట థ్రెడ్స్ అనేవి. సో దానివల్ల ఏంటంటే ఇంకా ఫ్యాన్ అయితే వేయకుండానే ఆ చెమటలోనే తడిచిపోతున్నాను అనమాట. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అక్కడ నిలబడ్డానండి ఆ బార్డర్ డిజైన్ వేయడానికి. బట్ ఆ కొంతసేపటికి అసలు ఎంత చెమటలు కారిపోయాయంటే అసలు ఓపిక రాలేదు. ఇంకా అప్పటి వరకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా యాక్టివ్ ఉన్నాను, కొన్ని రీల్స్ అవి తీసాను, అన్నీ బాగానే ఉండే. సో అన్ని వర్క్స్ కూడా యాక్టివ్గా నేను చేసుకోగలుగుతున్నానండి ఇంతకు ముందులాగా, అంతకు ముందు కంటే కూడా చాలా బెటర్గా ఉంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట మిషన్స్ వర్క్స్. అందులోనూ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే అండి, నాకు మనకున్నంత వరకు ఆఫ్లైన్లోనే ఆర్డర్స్ అనేవి ఫుల్ అయిపోతున్నాయి, వాళ్ళకే నేను టైమ్స్ అనేవి సెట్ చేసుకోలేకపోతున్నాను.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆన్లైన్ ఇవన్నీ కూడా కొంచెం నాకు వీలుందనుకోండి ఆర్డర్స్ అనేవి, అలాంటి టైంలో నేను చేయగలను. వీలు లేదనుకోండి మీకు మీ దగ్గర తీసుకున్నా నేను మీకు ఆన్సర్స్ చెప్పాలి, మీరు ఏదో ఒక అవసరం కోసమే కదా వర్క్స్ చేయించుకుంటూ ఉంటారు. అందుకని ఆన్లైన్లో రీసెంట్ టైమ్స్లో వర్క్స్ అయితే అప్డేట్స్ ఏమి ఇవ్వట్లేదు. సో ఫైనల్గా బార్డర్ అయితే అటాచ్ చేసేసానండి. చాలా బాగుంటుంది డిజైన్. స్టిచ్చింగ్ కూడా నేనే చేయిస్తానమాట. అప్పుడు మీకు ఫుల్ డిజైన్ అనేది షార్ట్స్లో పెడతానులేండి. ఫైనల్గా చూడండి, మీకు వీడియోలో అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ అసలు పైన వాటర్ పోసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. కొంతమంది అనుకుంటారండి ఈ అమ్మాయికి ఎప్పుడు డబ్బులు డబ్బులు అంటూ ఉంటుంది, డబ్బులు తప్ప ఇంకేం లేదు అని చెప్పేసి. డబ్బులు అనేవి మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తామంటే అండి, మనకి అత్యవసరం ఉన్నప్పుడు అండ్ మనకంటూ ఒక బెటర్ లైఫ్ కావాలి, మనం పడిన సమస్యలు అనేవి మన పిల్లలు పడకూడదు అనుకున్నప్పుడు మాత్రమే మనం ఇంత కష్టపడతాం. అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటానులేండి. ఏదైనా కానీ మనకు ఒక బెటర్ లైఫ్ కావాలి అంటే మనకు వయసు ఉన్నప్పుడే కష్టపడాలి. వయసు దాటిపోయిన తర్వాత మనకి అవి లేవు ఇవి లేవు అని బాధపడితే మన చేతుల్లో ఏం ఉండవు కదా. దాంతోపాటు నాకు కష్టపడే గుణం ఉంది అండ్ దేవుడు కూడా నా మీద ఆ దయ చూపించాడు కాబట్టి నేను మీ అందరి ముందునే కొంచెం కొంచెంగా ఒక మెట్టు ఒక మెట్టు పైకి ఎక్కగలుగుతున్నాను.
అంతే.
మనం ఎలాగో ఇబ్బందుల్లో ఉన్నాము, మన పిల్లలకి అలాంటి లైఫ్ ఇవ్వకూడదు. సో ఫ్యూచర్లో మనకంటూ కొన్ని ఇబ్బందులు ఉండకూడదు అనే కదా కోరుకుంటాము. సో దానికి తగిన ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అంటే అందరూ కష్టపడుతూ ఉంటారులేండి, ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కొంతమందికి రా
అంత తొందరగా రా.
మంచితనమో దేనివల్లనో దేవుడికి నా మీద బాగా ఎక్కువ ఇష్టం అనుకుంటా. ఒకప్పుడు బాగానే కష్టాలు పెట్టారులేండి. సో ఎందుకో నా కష్టాలు చూసి, అంటే ఇంత మంచిగా కొంచెం బెటర్ లైఫ్ నేను లీడ్ చేస్తున్నాను అంటే దాని వెనక ఎన్ని కష్టాలు పడ్డానో దేవుడికి తెలుసు, మీకు తెలియకపోయినా కానీ కొంతమంది అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎవరికైనా కానీ ఒక కష్టం తర్వాతనే సుఖం వస్తుంది అంటారు కదా. సో ఆ కష్టాలన్నీ నేను పడ్డాను కాబట్టి ఈరోజు నా కష్టాలకి ప్రతిఫలం వస్తుంది అని మాత్రమే నేను నమ్ముతాను. మీరేమంటారు? కామెంట్స్ చేయండి. సో ఇక్కడైతే ఇంకా అరటికాయలు కట్ చేశాను, అలాగే ఆలు కూడా చిన్న చిన్న స్లైసెస్ అయితే కట్ చేసి పెట్టానండి, చాక్తోనే కట్ చేశాను. సో ఇంకా వీటిని అయితే ఇంకా లౌక్య ఒప్పుకోవట్లేదు అనమాట. సో ఆల్రెడీ నేను ఉప్పులో వేసాను కదండి, మళ్ళీ ఏం చేసింది, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ డ్రై చేయాలంట. ఎక్కడో చూసిందంటే డ్రై చేస్తే చిప్స్ బాగా వస్తాయని. ఇప్పుడు మనం చేసే చిప్స్ కాదులేవే, మనం చేసేది బజ్జీలు అనేసరికి ఇంకా మళ్ళీ దాంట్లో వేసుకొని మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసి కొంచెం ఉప్పు వాటర్లో వేసామనుకోండి, సాల్ట్ వాటర్లో బాగా స్టిఫ్గా ఉంటాయి కదా, అందుకని చెప్పి నేను వేసి పెడితే ఈ లౌక్య ఏమో ఇలాంటి పనులు చేసి పెట్టింది అనమాట. మధ్యలో నేను అక్కడ వీడియో షూట్ చేసి మిషన్ దగ్గర సెట్ చేసి వచ్చేలోపు ఈ పనులన్నీ కూడా జరిగిపోయాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే బజ్జీలు వేస్తున్నాను. అప్పటికే టైం ఏడైపోయింది. ఇప్పుడు తిన్నారనుకోండి మళ్ళీ నైట్కి అన్నం తినలేరు కదా, అందుకని బజ్జీలు వేసేసి లైట్గా పెరుగన్నం అయితే పెట్టాను. బజ్జీలు ఏమంత మంచివి కాదు, బట్ నేను కూడా ఆయిలీ ఫుడ్ అంత ఎక్కువ ఏం ప్రిపేర్ చేయనులేండి. సో దానివల్ల ఎప్పుడో రెండు నెలలకో మూడు నెలలకో చేస్తూ ఉంటాము ఇలాంటి రెసిపీస్ అనేవి. ఇంతకు ముందులాగా అంత టైం ఉండట్లేదు కాబట్టి
ఏదో అలాగా నా బాధ్యతలు నేను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను, మంచో చెడో ఏదైనా కానీ.
సో ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నామండి. ఇంకంతా దేవుడు దేవుడి నిర్ణయం అంటారు కదా, అలాగైతే ముందుకు వెళ్తూ ఉంది మా లైఫ్ అయితే ప్రజెంట్ మీ అందరితో పాటు. చూద్దాము ఎలా ఉంటుంది మన జర్నీ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా బజ్జీలు అయితే వేస్తూ ఉన్నానండి. ఇక్కడ లౌక్య వచ్చిందండి, హెల్ప్ చేస్తానని వస్తుందా, అది హెల్ప్ చేసేది పక్కన పెట్టి నన్ను భలే విసిగిచ్చేస్తుంది.
సో ఈ విధంగా ఆ రోజు ఈవినింగ్ అయితే జరిగిందండి. ఇంకా Mechines అయితే వర్క్ జరుగుతూ ఉంది. దాని తర్వాత అయితే నా వల్ల ఇంకా అవ్వలేదు. వెంటనే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నైటీ వేసేసుకున్నాను అనమాట. నైటీ వేసేసుకుని ఇంకా బజ్జీలు చేశాను కదా, వేడి వేడిగా తినేసి ఇంకా నైట్కి అయితే కొంచెం అంత పెరుగన్నం తినేసి ఇంకా నైట్ ట్వెల్వ్ దాకా వర్క్ చేస్తున్నాం. ఇంతకుముందు టూ అలాగైతే చేసేదాన్ని. అంటే ఇద్దరం కలిసి సురేష్ గారు నేను వర్క్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. కాకపోతే మధ్యలో ఏంటంటే కొంచెం ఇంకా మరీ హెల్త్ ఇష్యూస్ ఎక్కువైపోతున్నాయి. మరి టూ దాకా మేలుకుంటే ఇంకా మార్నింగ్ మళ్ళీ ఎట్లేదన్నా కానీ సిక్స్ థర్టీ టు సెవెన్ లోపు లేయాలి. సిక్స్కే లేస్తున్నామండి, ఫైవ్ థర్టీ ఆ టైంలో ఇంకా పిల్లల స్కూల్స్ అని అలాగే లేయాల్సి వస్తుంది కదా. సో దానివల్ల ఇంకా హెల్త్ బాగా ఇబ్బంది అయిపోతూ ఉండింది. ఇంకా అందుకని ఈ రీసెంట్ టైమ్స్లో ఏంటంటే లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపు పడుకుంటున్నాము. కొంచెం ఎర్లీగా ఆ టైం ఏదైతే ఉందో నైట్ లేట్గా పడుకునే టైము, ఎర్లీగా పడుకునే టైం, మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేస్తున్నాం కాబట్టి కొంచెం మేనేజ్ అయిపోతూ ఉందన్నమాట. చేయడానికి నేను వంటగదిలో నుంచి ఆ బజ్జీలు చేసుకుని వచ్చేలోపు పిల్లలిద్దరూ కూడా శుభ్రంగా అయితే ఇది సర్ది పెట్టారనమాట. రుత్విక్ ఏమో దివాన్ వైపు సర్దితే లౌక్య ఏమో సోఫా సర్దింది. ఈ క్లిప్ షూట్ చేసింది కూడా లౌక్యనే అండి. ఇంకా నాకు ఆ టైంలో కొంచెం బాగా నీరసం ఉంటే సురేష్ గారు అయితే ఒక రెండేమో ఎనర్జీ డ్రింక్స్ ఉంటాయి కదా, అవి తెచ్చిపెట్టారనమాట. అవి నార్మల్గా తాగకూడదు, కాకపోతే ఆ టైంలో నాకు చాలా హెల్త్ బాగాలేకపోవడం వల్ల తీసుకొచ్చారనమాట. అది కూడా పెట్టింది తాగమ్మా అని చెప్పి. హెల్త్కి అయితే అసలు మంచిది కాదండి, కాకపోతే కొంచెం ఆ టైంలో నాకు కొంచెం ఊరట కలగడానికి తీసుకొచ్చారనమాట. అసలు లేవలేని సిచ్యువేషన్లో ఉన్నాను లాస్ట్ వీక్లో, ఆ టైంలో కొంచెం హెల్ప్ అవుతుందని తీసుకొచ్చారు అంతే. ఇంతే అండి వాళ్ళ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.